Hey everyone, welcome to my channel Savitramma movie స్పెషల్లో ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాము ఒక అద్భుతం గురించి, ఒక చరిత్ర గురించి. తరతరాలకు చిత్ర పరిశ్రమ నిలిచి ఉన్నంత వరకు గుర్తుండిపోయే చిత్రం. ఎన్ని తరాలు గడిచినా టాప్ 10 చిత్రాల్లో మొదటి వరుసలో ఉండే చిత్రం. ఆల్మోస్ట్ 67 ఇయర్స్ కింద అంటే 1957లో రిలీజ్ అయిన పౌరాణిక చిత్రం కేవీ రెడ్డి గారి అద్భుత సృష్టి మాయాబజార్. ఈ చిత్రం గురించి మాట్లాడడానికి మాటలు సరిపోవు, పొగడ్డానికి పదాలు సరిపోవు. అప్పటి తరమే కాదు, ఇప్పటి తరం కూడా ఈ సినిమాని ఇష్టపడని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇంత గొప్ప చిత్రం గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి తెలుగు సినిమా గొప్ప నటీనటులు, అతిరథ మహారథులు అందరూ ఈ చిత్రంలో ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ని దేవుడిగా చేసి ప్రతి ఒక్కరు పూజా మందిరంలో ఆయన ఫోటో పెట్టుకునేలా చేసిన చిత్రం మాయాబజార్. అలాంటి గొప్ప మాయాబజార్ చిత్రం గురించి 1% అయినా చెప్పే ప్రయత్నం చేస్తాను. మూవీ అంటే 24 క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, ఆ 24 క్రాఫ్ట్స్ గురించి ఈ సినిమాలో గొప్పగా చెప్పుకోవచ్చు. శశిరేఖ పరిణయం ఆధారంగా రూపొందించిన ఈ చిత్రం రేవతి బలరాముల ముద్దుల కూతురైన శశిరేఖ పుట్టినరోజు వేడుకలతో ప్రారంభమవుతుంది. అటువైపు ధర్మరాజు రాజసూయ యాగం చేసి కృష్ణుడికి బలరాముడికి శశిరేఖకి ఇవ్వమని కానుకలు ఇచ్చి పంపిస్తాడు. శశిరేఖకి ప్రియదర్శిని ఇచ్చి పంపిస్తాడు. అందులో చూస్తే ఎవరి మనసులో ఏముందో కనిపిస్తుంది. శశిరేఖ అందులో చూడగా అభిమన్యుడు కనిపిస్తాడు. మరొక వైపు పాండవుల స్టోరీ నడుస్తూ ఉంటుంది. అది మూవీలో ఏమీ చూపించరు, కానీ మనకు అర్థమయ్యేలాగా స్క్రీనింగ్ ప్లే ఉంటుంది. అదే కేవీ రెడ్డి గారి గొప్పతనం. మయసభలో జరిగిన పరాభవం తర్వాత దుర్యోధనుడు పాండవులను జూదంలో ఓడించి వారిని అరణ్యవాసానికి పంపిస్తారు. బలరాముడికి పాండవులదే తప్పు అన్నట్లు నమ్మించగా దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణ కుమారుడితో శశిరేఖ కళ్యాణం జరిపిస్తానని మాట ఇచ్చి హస్తినకు తిరిగి వస్తాడు బలరాముడు సుభద్ర అభిమన్యుడితో కలిసి. ఇక అప్పటి నుంచి శశిరేఖ అభిమన్యుల ప్రేమ కథ మొదలవుతుంది. కథలో బలరాముడు దుర్యోధనుడు కుమారుడైన లక్ష్మణ కుమారుడితోటి శశిరేఖ వివాహం జరిపిస్తానని చెప్పి వచ్చిన విషయం సుభద్రకు తెలుస్తుంది. ఆ విషయం గురించి సుభద్ర బలరాముడిని అడగగా అభిమన్యుడికి శశిరేఖనివ్వనని తేల్చి చెప్పేసిన తర్వాత కృష్ణుడిని అడుగుతుంది. కృష్ణుడికి అన్ని విషయాలు తెలుసు కదా, అందుకని శాంతంగా ఉండమని చెప్పి తనను ఓదార్చి సుభద్రను అభిమన్యుడిని ఘటోత్కచుడి దగ్గరికి పంపిస్తారు. అక్కడ అన్ని విషయాలు తెలుసుకున్న ఘటోత్కచుడు మాయా శశిరేఖ రూపంలో హస్తినకు వచ్చి అక్కడ అంతా మాయాబజార్ని సృష్టించి చివరికి శశిరేఖ అభిమన్యుల కళ్యాణం జరుగుతుంది. రాజసూయ యాగంలో ధర్మరాజు బలరాముడికిచ్చిన సత్యపీఠం ద్వారా కౌరవుల కుట్ర మొత్తం బలరాముడికి తెలుస్తుంది. ఇది మాయాబజార్ చిత్రం యొక్క మూల కథ. ఇక చిత్ర బృందం, నటీనటుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ పిక్చర్స్ నిర్మించిన ఈ చిత్రానికి నాగిరెడ్డి చక్రపాణి గారు నిర్మాతలు.
కేవీ రెడ్డి గారు direction and screening play, story మరియు మాటల్ని పింగళి నాగేంద్ర రెడ్డి గారు రచించారు. వీరిది ఆ రోజుల్లో ఎవర్ గ్రీన్ కాంబినేషన్. వీరి కాంబినేషన్ వచ్చేసి 1951 పాతాళ భైరవి నుంచి మొదలైంది. మనందరికీ తెలిసిందే పాతాళ భైరవి కూడా ఎంత గొప్ప చిత్రమో. ఈ మూవీ సెట్ పైకి వెళ్లే ముందు కొన్ని విషయాలు జరిగినవి, అవి కొంచెం బ్రీఫ్గా చెప్పుకుందాము. 1 ఇయర్ పాటు పింగళి నాగేంద్ర రెడ్డి గారు, కేవీ రెడ్డి గారు ఈ స్క్రిప్ట్ పైన వర్క్ చేస్తున్నారు. సడన్గా నాగిరెడ్డి చక్రపాణి గారు మూవీని ఆపేయమని చెప్పేసి కేవీ రెడ్డి గారికి సమాచారం పంపిస్తారు. భారీ బడ్జెట్ మూవీ అవుతుందని 2 సంవత్సరాల క్రితం తీసిన చంద్రహారం నిరాశపరచగా 35 లక్షల నష్టం వాటిల్లింది. మళ్ళీ భారీ బడ్జెట్ చిత్రాన్ని తీయడానికి వాళ్ళు కొంచెం సంకోచించారు. ఈ విషయం తెలుసుకున్న ఏవిఎం ప్రొడక్షన్ మరి మిగిలిన ప్రొడక్షన్స్ తాము నిర్మిస్తామని ఎంత ఖర్చైనా పర్లేదని ముందుకు రాగా కేవీ రెడ్డి గారు దానికి అంగీకరించలేదు. నేను విజయ ప్రొడక్షన్ వారి కోసమే ఈ స్క్రిప్ట్ పైన 1 ఇయర్ పనిచేశానని, వాళ్ళు నిర్మిస్తేనే ఈ చిత్రాన్ని నేను పూర్తి చేస్తానని కేవీ రెడ్డి గారు తేల్చి చెప్పగా ఈ విషయాలన్నీ నాగిరెడ్డి గారికి, చక్రపాణి గారికి తెలుస్తూనే ఉన్నాయి. ఫైనల్గా వాళ్ళ మనసులో మాట బయట పెట్టారు. భారీ బడ్జెట్ అవుతుందని మేము సంకోచిస్తున్నాము, ఆలోచిస్తున్నామని వారు చెప్పగా కేవీ రెడ్డి గారు మొత్తం సినిమా బడ్జెట్ మొత్తం వేసి వారికి ఎంత ఖర్చు అవుతుందో చెప్పి ఇంతకంటే ఒక్క రూపాయి ఖర్చు అయినా తానే భరిస్తానని చెప్పి వారిని ఒప్పించి మొత్తానికి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇక కేవీ రెడ్డి గారు నటీనటుల ఎంపిక మొదలుపెట్టి మొదటిగా ఎన్టీఆర్ గారిని కృష్ణుడి పాత్ర గురించి అడగగా ఎన్టీఆర్ గారు ఒప్పుకోలేదు. దీని వెనుక ఒక స్టోరీ ఉంది. ఎందుకంటే 1951లో వచ్చిన ఇద్దరు పెళ్ళాలు, 1956లో వచ్చిన సొంత ఊరు సినిమాల్లో ఎన్టీఆర్ గారు కృష్ణుడి పాత్రలో అలా కనిపించి ఒక 2-3 నిమిషాల వరకు కనిపించి వెళ్ళిపోతారు. అది ప్రేక్షకులు సేకరించలేదు. అప్పట్లో ఇక ఎన్టీఆర్ ఇక ఎప్పటికీ కృష్ణుడి పాత్ర వేయకూడదనే నిర్ణయం తీసుకున్నారు. కానీ కేవీ రెడ్డి గారు ఇక కృష్ణుడి పాత్ర అంటే ఈ సినిమాలో ఉన్న పాత్ర గురించి చెప్పుకునేలాగా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది అని చెప్పగా కేవీ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో ఎన్టీఆర్ గారు ఒప్పుకున్నారు. కొన్ని కొన్ని విషయాలు ప్రాక్టీస్ చేయమని చెప్పారు. కృష్ణుడికి భుజాలు కిందకి ఉండాలి, పొట్ట లోపలికి ఉండాలి, చిలిపిగా నవ్వాలి, కొంటెగా చూడాలి, నడక వయ్యారంగా ఉండాలని చెప్పగా వాటి గురించి ఎన్టీఆర్ గారు శ్రద్ధ తీసుకున్నారు. సాధారణంగానే సహజ నటుడైన ఎన్టీఆర్కి ఇవేం పెద్ద కష్టంగా ఏం కాలేదు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ వేసిన కృష్ణుడి పాత్రకి 50,000 క్యాలెండర్లు ప్రింట్ అయ్యాయట. ఇక శశిరేఖగా సావిత్రి గారు, ఘటోత్కచుడిగా ఎస్వి రంగారావు గారు, ఇక అభిమన్యుడిగా తెలుగులో ఏఎన్ఆర్, తమిళంలో జెమినీ గణేశన్ గారు నటించారు. సావిత్రి జెమినీ గణేశన్ మ్యారేజ్ని రివీల్ చేసిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి నటిస్తున్న మొదటి సినిమా. 1956 మిస్సమ్మ రిలీజ్ అయిన టైంలో వీళ్ళ మ్యారేజ్ని రివీల్ చేయడం జరిగింది. అప్పటి వరకు రహస్యంగా ఉన్న మ్యారేజ్ని అందరికీ తెలిసేలాగా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. బలరాముడిగా గుమ్మడి గారు, దుర్యోధనుడిగా ముక్కామల, లక్ష్మణ కుమారుడిగా రేలంగి, హిడింబిగా సూర్యకాంతం గారు, ఇలా చెప్పుకుంటూ పోతే గొప్ప గొప్ప నటీమణులు మొత్తం ఈ చిత్రంలో నటించారు. ఇక ఈ సినిమా సావిత్రి గారి నటన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కళ్ళతోటే నవరసాలు పండించగలిగిన సావిత్రి గారికి ఒక గొప్ప అవకాశం ఎస్వి రంగారావు గారిని ఘటోత్కచుడిగా ఇమిటేట్ చేసే అవకాశం ఈ సినిమాలో రాగా ఎస్వీఆర్ సావిత్రి గారు పోటాపోటీగా నటించారు. చివరికి ఈ సినిమాలో హీరో ఎవరు అనే కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. మాయా శశిరేఖ పాత్ర కోసం సావిత్రి గారు ఎస్వీఆర్ గారిని ఇమిటేట్ చేస్తూ ఎస్వీఆర్ లాగా నటించడానికి ట్రై చేస్తూ ఒక్కసారిగా తన నటనతో సెట్లో అందరినీ ఆశ్చర్యపరిచింది. అహనా పెళ్ళి అంట పాటలో వయ్యారంగా ఎస్వీఆర్ లాగా ఘటోత్కచుడిగా మారిన సావిత్రి గారి గురించి ఆ పాటే చెప్తుంది. ఈ సినిమాలో ప్రతి పాటకి ఒక ప్రత్యేకత ఉంది. మనందరికీ గుర్తుండిపోయే పాటల్లో అహనా పెళ్ళి అంట, లాహిరి లాహిరిలో, వివాహ భోజనంబు విందైన వంటకంబులో ఎస్వీఆర్ గారి నటన. ఇక ఈ సినిమా విజయోత్సవం గురించి మనం మాట్లాడుకుందాం. 1957 మార్చి 27న రిలీజ్ అయిన ఈ చిత్రం 19 సెంటర్లో శతదినోత్సవం కంప్లీట్ చేసుకుంది. ఈ శతదినోత్సవ వేడుకలు కూడా ఘనంగా జరుపుకున్నాయి. ఆ ఇయర్లో 27 మూవీస్ రిలీజ్ కాగా విజయంలో మాయాబజారే మొదటి స్థానంలో ఉంది. ఇక మూవీలో హాస్యం మనందరికీ బాగా వాడుకలో ఉన్న డైలాగ్స్ అస్మదీయులు, తస్మదీయులు, ఇంకా గిల్పం, కంబలి కామెడీ సీన్స్ అన్నీ ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సీన్స్. కంబలి, గిల్పంలో నటించిన అల్లు రామలింగయ్య గారిని కూడా మనం ఎప్పటికీ మర్చిపోలేము. మరొక గొప్ప వ్యక్తి ఈ మూవీ టెక్నీషియన్స్లో ఒకరైన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన సింగీతం శ్రీనివాసరావు గురించి మనం మాట్లాడుకోవాలి. ఆయన ఇప్పుడు ఎంత గొప్ప డైరెక్టరో మనందరికీ తెలిసిందే. ఆయన ఆ రోజుల్లో ఈ మూవీకి 6 నుంచి 7 లక్షల వరకు ఖర్చయిందని చెప్పగా ఆ రోజుల్లో పత్రికలు 30 లక్షల వరకు ఖర్చయిందని ప్రచురించారు. ఈ చిత్రం తర్వాత సావిత్రి గారు తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమకి దివి నుంచి భువికి వచ్చిన దేవతలాగా మారారు. ఆవిడని ఒక దేవతలాగా చూడడం మొదలుపెట్టారు. అంత గొప్ప చిత్రం మాయాబజార్. మీ అందరికీ మాయాబజార్ ఎంత ఇష్టమో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సావిత్రమ్మ మరో చిత్ర విశేషాలతోటి మీ ముందుకు వస్తాను. Thank you. Stay blessed. Bye bye.